హలో అండి, welcome to my channel RK Chirala sarees. Today sarees చూద్దాం. టుడే శారీస్ వచ్చి ప్యూర్ హెవీ సాటిన్ సిల్క్ సారీస్ అండి. ఆల్ ఓవర్ శారీ కూడా మీకు ఎంబ్రాయిడరీ విస్కో థ్రెడ్ అనేది వస్తుందండి. బోర్డరు క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. సాలిడ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఎంబ్రాయిడరీ వర్క్ అనేది బోర్డర్కి ఫుల్గా ఇచ్చారండి. ఆల్ ఓవర్ శారీ ఎలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు ఫుల్గా ఎంబ్రాయిడరీ వర్క్తో సాటిన్ సిల్క్ బ్లౌజ్ అనేది ఉంటుందండి. వీటిలో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. ఆల్ కలర్స్ 11 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. 1530 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉన్నాయండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. 1530 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉన్నాయండి. ప్యూర్ హెవీ సాటిన్ సిల్క్ శారీస్ అండి. ఎంబ్రాయిడరీ విస్కో థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది. ఆల్ ఓవర్ శారీ కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.